హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో ఒక సింపుల్గా టేస్టీ అయిన కర్రీని విత్ రైస్ని చూపించబోతున్నాను. అదేంటంటే ఆలు కుర్మా అనమాట అండి. ఆలు కుర్మా విత్ కొబ్బరి రైస్ చాలా చాలా బాగుంటుంది. వెజిటేరియన్ వాళ్ళకైతే చాలా ఇష్టంగా తింటారనమాట. చాలా బాగుంటుంది. ఇదిగోండి, ముందుగా నేనైతే కొబ్బరి ముక్కలు అలా కట్ చేసుకొని పాలు అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కొబ్బరి రైస్లోకి అయితే అదిగోండి నేను చూపిస్తున్న విధంగా ఇంగ్రీడియంట్స్ చెక్క, మొగ్గ, యాలక్కాయలు వేసుకోవాలి. నేనైతే 10 10 చొప్పున తీసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా ఒక 4 తీసుకున్నాను. కుక్కర్లో కాబట్టి కుక్కర్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసి చెక్క కూడా వేసానమాట అండి. యాలక్కాయలు, లవంగాలు వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. స్టార్ పువ్వు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. అదిగోండి నేను బిర్యానీ ఆకు కూడా వేసాను. పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా నేను పొడవుగా చిలుకలుగా కోసుకున్నాను. అదొక ఆనియన్ వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. చాలామంది వేసుకోరండి, ఇది వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. వేసుకోవాలి. దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా ఒలుచుకొని వేసుకుంటారు, చాలా బాగుంటుంది. కొంచెం కళ్ళుప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన లేకుండా. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా బాస్మతి కాకుండా సోనా మైసూరు నేను రైస్ నానబెట్టానండి. సోనా మైసూరు ఒక 1 అవర్ అయితే నానబెట్టాను. అది పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎన్ని గ్లాసులు బియ్యం అయితే దానికి రెండింతలు తీసుకొని పాలు అయితే వేసేసుకోవాలి. పాలు వేసుకొని కొంచెం సాల్ట్ అయితే చూసుకొని కొంచెం ఉప్పగా అయితే ఉండాలన్నమాట. వేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకొని ఒక 3 విజిల్స్ అయితే వేయించేసుకోవాలన్నమాట. వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్, చాలా కమ్మగా ఉంటుందన్నమాట అండి ఈ రైస్ అయితే. ఈ రైస్లోకి ఎలా అయినా ఏ కర్రీ అయినా బాగుంటుంది. అదిగోండి నేను చూపిస్తున్న విధంగా అలా అవుతుంది పైకి. అదంతా మనకి కొబ్బరి తెట్టు ఉంటుంది కదా, అలా పడుతుంది అనమాట అండి. మొత్తం ఫుల్గా రైస్ అంతా కలిపేసుకోవడమే. అదిగోండి పొడి పొడిగా వచ్చేస్తుంది రైస్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. తర్వాత పొటాటో కుర్మాకి మాత్రం ఇదిగోండి బంగాళదుంపలు అయితే నేను ఇలా కట్ చేసుకొని ఒక 2 విజిల్స్ అయితే వేయించుకోవాలి. వేయించిన తర్వాత దానికి కర్రీలోకి ఆనియన్స్ అనమాట అండి. ఒక 3 అయితే ఆనియన్స్ తీసుకున్నాను. ఇలా పొడవుగా చీలుకోవాలి. పచ్చిమిర్చి అయితే 2 తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి మనం మనం పొటాటో అయితే అదిగోండి నేను పీల్ తీసేసాను. తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి నేను చూపిస్తున్న విధంగా. కట్ చేసిన తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది అనమాట. వేసుకున్న తర్వాత ఒక చిన్న చెక్క, ఒక స్టార్ పువ్వు, ఒక యాలక్కాయ, 2 లవంగాలు వేసాను అనమాట అండి. వేసి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. బిర్యానీ కూడా వేసుకోండి. వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని వేపించుకోవాలి. వేయించుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా చూడండి ఒకసారి వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం పసుపు, అదిగోండి నేను చూపిస్తున్న విధంగా అలా వేగిపోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం మనకు టేస్ట్కి తగ్గట్టు కారం అనమాట తీసుకొని నేను చూపిస్తున్న విధంగా వేయించేసుకోవాలి. తర్వాత మసాలా కూడా పచ్చి మసాలా, అదేంటంటే కొంచెం అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చెక్క మొగ్గ, యాలక్కాయలు అనమాట, ఆడిన మసాలా అనమాట అండి. అది వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసేసుకొని కొంచెం సేపు మొత్తం మసాలా అంతా పట్టే వరకు ఉంచి తర్వాత వాటర్ అయితే వేసేసుకోవాలి. ఆ వాటర్ వేసుకుని మనం క్వాంటిటీ చూసుకుంటే ఒక గ్లాస్ వాటర్ అయితే పడుతుంది. వేసుకొని కొంచెం సేపు ఒక 10 మినిట్స్ అయితే మాత్రం అది ఉడికించాలి. ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ అది చూసుకోండి, మసాలా కూడా సరిపోకపోతే వేసుకోవాలన్నమాట. వేసుకొని కొంచెం ఫైనల్గా కొత్తిమీరతో ఎండింగ్ చేసేసుకోవడమే. కొత్తిమీరతో వేసుకొని దించేసుకోవడమేనండి. ఇది కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, పరాటాలోకి చాలా చాలా బాగుంటుంది అనమాట. మన బిర్యానీలోకి, వెజ్ బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే. ఆలు కుర్మా చాలామంది ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే బెల్ ఐకాన్ కొట్టండి. Thank you అండి. Thank you all.